జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇల్లు రెంట్కి ఇస్తుంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మనం చాలా వీడియోలో చూసాం. కానీ రెంట్కి ఇచ్చిన తర్వాత వాళ్ళు రెంట్ కట్టకపోగా ఇంట్లోంచి ఖాళీ చేయరు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టడం మనందరం చూస్తూనే ఉన్నాం అన్ని చోట్ల. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వాళ్ళ అబ్బాయి కూడా ఎస్పి చరణ్ చెన్నైలో ఒక అపార్ట్మెంట్ రెంట్కి ఇచ్చట ఒక సినీ దర్శకుడికి. ఆయన కూడా సినీ ఫీల్డే. అయితే 1.5 లక్షల రూపాయల అడ్వాన్సు, 40,500 రూపాయలు నెలకి రెంటు. ఆయన ఇవాళ ఎస్పి చరణ్ గారు పోలీస్ స్టేషన్లో, చెన్నై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఏమని అంటే, బలానా సినీ దర్శకుడు మా అపార్ట్మెంట్లో ఉంటున్నాడు కొన్నాళ్ళ నుంచి, రెంట్ పే చేయమని అడిగితే బెదిరిస్తున్నాడు, నన్ను చంపుతానంటున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, చాలా రకాలుగా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు, అగౌరవపరుస్తున్నాడు నన్ను అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఆయన. దాని తర్వాత 25 నెలల నుంచి ఆ రెంట్ కట్టకుండా ఉన్నట్ట. అసలు అన్ని రోజులు రెంట్ కట్టకపోతే ఊరుకోవడం ఏంటి? రెంట్ కట్టడానికి ఉన్న రెంట్కున్న వాళ్ళు మినిమం వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలిగితే వారం రోజుల నుంచి 10 రోజులు టైం ఇవ్వండి. మీకు బాగా ఎప్పటి నుంచో అలవాటు ఉన్నా సరే ఒక 15-20 రోజులు టైం ఇవ్వండి. దాని తర్వాత రెంట్ కట్టకపోతే మీ అందరూ మీరు వెళ్ళి అసలు పరిస్థితి ఏంటో తెలుసుకోండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారా, ఏదైనా ఇబ్బందిలో ఉందా, ఏదైనా తెలుసుకోండి. లేదు వీడు పొగరుమోత్తనం కోసం కట్టట్లేదు, మన ఏదో ఇబ్బంది కలిగించడానికి వీడు రెంట్ కట్టట్లేదు అన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా సామాన్లు బయటపడేయండి. ఎవరు వస్తారో చూసుకోండి, తర్వాత ఇబ్బంది ఏం లేదు. అర్థమవుతుందా? ఎవరు వస్తారో తర్వాత చూసుకోవచ్చు, ముందు సామాన్లు బయటకు వేసేయండి. సరే, అది కూడా మీరు చేయలేకపోవచ్చు, ఒంటరి మహిళలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీకు చేసే ఉద్దేశం లేకపోతే ఇట్లా ఇల్లు ఖాళీ చేయకుండా 25 నెలల పాటు చెన్నైలో ఉండే సినీ దర్శకుడు నెలకి 40,500 రూపాయలు రెంట్ పే చేయకుండా ఆ రకంగా ఎదురు మళ్ళీ పోట్లాడటం, గొడవ పెట్టుకోవడం, ఆ ఆస్తిని కాజేయాలన్న ఉద్దేశంతో ఉన్నట్టున్నాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఎంత ఇంపార్టెంట్ సినీ ఫీల్డ్కి అనేది ప్రతి ఒక్కడికి తెలుసు. అలా ఆయన కొడుకునే వీడికి మోసం చేయాలని ఆ సినీ దర్శకుడు కనిపించిందంటే వాడు ఎట్లాంటి త్రాష్టుడు అని చెప్పాలి చెప్పండి? వాడు వెధవల్లో మొదటి రకం అని చెప్పాలి. నేను ఇంకోటి చెప్పనా, ఇల్లు ఖాళీ చేయని వాళ్ళకి, వాళ్ళు ఏదన్నా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంటే ముందు కంప్లైంట్ పెట్టండి గవర్నమెంట్కి, బలానా వాడు మా ఇంట్లో అద్దెకి దిగాడు. లేదు ప్రైవేట్ కంపెనీల్లో చేస్తుంటే ఆ కంపెనీ దృష్టికి తీసుకెళ్ళండి. ఇంకా లేదు వాడు బిజినెస్ పరంగా అయితే కనుక శుభ్రంగా వాడు పోస్టర్ వాల్ పోస్టర్ లాగా వేయించి వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూల్ దగ్గర, వాడు పనిచేస్తున్న షాపుల దగ్గర, ఆ ఏరియాలో ప్రతి చోట గోళ్ళ మీద అతికించండి, వీడు అద్దె కొట్టే వెధవా అని.
ఏ గొడవలు జరిగితే తర్వాత చూసుకోండి. ఇంత కష్టపడి లక్షల్లో కోట్లల్లో మన ఇల్లు మన ఆస్తులు పోతున్నప్పుడు వాడు పరువు పోతే మనకేంటి? ఏం తగాదా ఆడుకుంటాడు, తర్వాత ఆడుకుంటాడు. వాడిని ఖాళీ చేయాలంటే పోలీసులు వచ్చి నిర్దాక్షిణ్యంగా బయట సామాన్లు పడేరు, పోలీసులు వచ్చి జోక్యం చేసుకోరు, లేకపోతే కోర్టు జోక్యం చేసుకోదు. ఇంకేం చేయాలి? ఎలా ఇళ్ళని కాపాడుకోవడం ఎలా? ఇలాంటి పనులు చేయండి. వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూళ్ళ దగ్గర, వాడు పనిచేస్తున్న ఆఫీసుల దగ్గర, వాడు పనిచేస్తున్న బిజినెస్ దగ్గర ఎక్కడైనా సరే వాడి శుభ్రంగా ఫోటోలు వేసి గోడలకు అతికించండి. లేదు అంటే వాడు పనిచేస్తున్న ఆఫీసుల దగ్గరకో స్కూళ్ళ దగ్గరకో లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి ఇలా రెంట్కున్నాడు ఇలాంటి దుర్మార్గుడు అని చెప్పండి. మీ ఇంట్లో ఉన్న లేడీస్ చేత చెప్పించండి అవతల వాళ్ళకి, కరెక్ట్గా అర్థమవుతుంది. అర్థమవుతుందా? లేకపోతే ఆస్తులు పోగొట్టుకుని వాళ్ళ కోసం కోర్టులకు వెళ్ళి వాళ్ళ కోసం మనం ఫైట్ చేసి లాయర్లకు పెట్టి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఇంకో లాయర్ని పెట్టుకుని ఇదంతా ఏంటి రామాయణం? మనం కొట్టక్కర్లా చంపక్కర్లా, పరువు తీయటం ముఖ్యం మెయిన్. తీసి అవతలేసేయండి పరువు అంతే, ఒకటే మాట. బయటకు వస్తే బెదిరించే విధంగా గుమ్మం ముందు చక్కగా వేసి కూర్చోండి, కుర్చీలు వేసి కూర్చోండి వాడు గుమ్మం ముందు. అర్థమవుతుందా? ఎంత దారుణంగా మనుషులు అపార్ట్మెంట్లు ఇళ్ళు అంటే ఇలాగే ఉన్నారు, ఖాళీ చేయకుండా, అద్దె లేకుండా. అద్దెకి ఇచ్చిన తర్వాత మొన్న మా బ్రదరు ఇల్లు అద్దెకిస్తే 2 లక్షల రూపాయలు ఎంతో మార్బుల్ టైల్ మనం స్టవ్ గట్టి మీద వేసింది, అది పగిలింది. ఆ బండ పగిలితే దానికి అసలు ఆవిడ సమాధానమే చెప్పదు. అసలు స్టవ్ గట్టి మీద ఉన్న బండ ఎలా పగులుతుంది? ఆ రాయి మార్బుల్ రాయి ఎలా పగులుతుంది అసలు? అంటే ఎలా పగులుతుందంటే వీళ్ళు కొబ్బరికాయలో లేకపోతే పచ్చళ్ళో ఏదో చేసేసి ఉంటారు. అది పరిస్థితులు. ఎవరికన్నా ఇల్లు అద్దెకి ఇవ్వాలన్నా భయమే, ఇల్లు స్థలాలు ఎవరికన్నా షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటారన్నా ఇవ్వాలన్నా భయమే, లేదంటే ఏది లీజుకి ఇవ్వాలన్నా భయంగానే ఉంది. ఇలా ఎవరన్నా అద్దెకుండి ఖాళీ చేయకపోతే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పరువులు తీసే విధంగా ఖాళీ చేయించాలి. అర్థమవుతుందా? అంతేగాని ఊరుకుంటుంటే నెత్తికెక్కేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే ఓనర్స్ ప్రతి నిమిషం వాళ్ళకి చెక్ చేసి, ప్రతి నిమిషం వాళ్ళని హింస పెట్టి, ప్రతి నిమిషం వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే కరెక్ట్గా అద్దేస్తారు. ఫోన్లే పాపం వాళ్ళే వేస్తారు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఇంటి వైపు పోకుండా, అసలు ఆ టైప్ దరిదాపుల్లో పోకుండా మనం ఉంటాం కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. మంచితనానికి పోతే ఈ రోజుల్లో రోజులు కావు. వాళ్ళని ఎంక్వైరీ చేసి చక్కగా అన్నీ వేస్తుంటేనే శుభ్రంగా ఉంటారు, లేనంతకాలం ఇలాగే ఉంటారు. అది చరణ్ గారికి కూడా న్యాయం జరగాలని, SP బాలసుబ్రహ్మణ్యం గారికి ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి అంటే మళ్ళాగా సామాన్యమైన పరిస్థితులు ఏంటంటారు చెప్పండి?
అద్దెకి ఇవ్వాలన్నా భయమే, ప్రాపర్టీని అమ్మాలన్నా భయమే. మనం ఏదైనా ఆస్తి అమ్మాలనుకోండి అపార్ట్మెంట్లో, ఇక అంతే, జనాలు క్రియేట్ చేస్తారు. వీళ్ళకి వ్యాధి వచ్చింది అపార్ట్మెంట్ కొనకూడదు, వీళ్ళకి జబ్బు చేసింది కొనకూడదు, వీళ్ళు దివాళా తీసారా అది కొనకూడదు, అంత రేట్ లేదు అని వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అవుతారు. అదే అపార్ట్మెంట్లో మనం కొనాలంటే మాత్రం 70 లక్షలు కోటి రూపాయలు ఉంటుంది. మనం అమ్మాలన్న మాత్రం 40-50లోకి తీసుకొస్తారు దాన్ని. అలాంటి వ్యక్తిత్వాలు ఉన్న మనుషులు ఉన్నారు ప్రపంచంలో. అందుకని చరణ్ గారి కేసు తొందరగా పోలీసులు తీసుకుని ఆయనకి న్యాయం జరిగేట్టు చేయండి. ఏ అద్దెకున్నవాడు కూడా ఓనర్ని బెదిరించి ఆ ఇల్లు కబ్జాలు చేయాలి అనుకునే పరిస్థితి కోర్టు కూడా తెచ్చే పరిస్థితి తేమాకండి. గట్టి సెక్షన్స్ వీటికి కూడా తీసుకొచ్చి ఓనర్స్కి న్యాయం చేసే పద్ధతి పెట్టండి. అర్థమైందా? అంతేగాని ఈ రకంగా ఇబ్బందులు పెడుతుంటే ఎలా చెప్పండి? ఏమంటారు మీరందరూ? మీకు కూడా ఇట్లాంటి అనుభవాలు అయినాయా? ఎవరైనా అద్దె ఇవ్వకపోవడం, మీ ఇంట్లో ఉండి ఖాళీ చేయకపోవడం, ఇలాంటివి ఏమైనా జరిగితే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి.